Praise Lord everyone. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామంలో ప్రియ సహోదరి సహోదరులందరికీ వందనములండి. క్షేమంగా ఉన్నారా? అందరు గృహంలోకి చేరుకున్నారా? మీ మీ పనులు ముగించుకొని గృహములకు చేరినంత వరకు దేవుడు మీ యొక్క ప్రయాణాల్లోనూ మీ యొక్క పనుల్లోనూ ప్రతి విషయంలోనూ తోడుగా ఉండి ఆయన మీకు ఈ రోజును ఒక చక్కని ముగింపునివ్వడానికి తన కృపను చూపించారు. ఆయన తన జ్ఞాపకంలో మనల్ని అందరినీ ఉంచుకున్నారు. అలాగే మన చుట్టూ తన దూతల కాపుదలను మనకు దయచేశారు. మనము దాన్ని గ్రహించలేనప్పటికీ కూడా దేవుని దూతలు మనకు ఎల్లప్పుడూ తోడుగా ఉన్నారు, కాపుదలగా ఆయన ఉంచారు అన్నది మాత్రము నిజము. అందును బట్టి ఆయనకే సమస్త స్తుతి, మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక. అనేకమైనటువంటి ఫోన్ కాల్స్ వస్తున్నాయండి. నేను బయట ప్రేయర్స్కి వెళ్ళినప్పుడు ఫోన్ ఇంట్లో ఉంటుంది కాబట్టి ఫోన్ లిఫ్ట్ చేయకపోతే దయచేసి వాయిస్ మెసేజ్ లేదా వాట్సాప్ మెసేజ్ చేయడం మర్చిపోమాకండి. ప్రతి ఒక్కరి ప్రేయర్ రిక్వెస్ట్లకి నేను ఆన్సర్ చేస్తున్నాను. అనేకమైన సమస్యలకు దేవుడు విడుదల కలుగ చేస్తున్నాడు. అందుని బట్టి నిజంగా దేవుడికే వందనాలు కలుగును కాక. దేవుడు మనకిచ్చినటువంటి ఏ పని అయినా సరే అది చిన్నదా పెద్దదా అని ఆలోచించకుండా దేవుడు మనకి ఇచ్చి ఉన్నాడంటే అది మనల్ని నమ్మి ఉన్నాడని మనం జ్ఞాపకం చేసుకొని ఆయన మనకిచ్చిన పని పట్ల నమ్మకంగా ఉండాలి. దేవుడు నమ్మకత్వాన్ని చూచేవాడు. నమ్మకముగా ఉండడం అన్నది దేవుని యొక్క స్వభావము. ఎందుకంటే ఆయన నమ్మదగిన వాడు కనుక. ప్రియ సహోదరి సహోదరులారా, అన్ని విషయాలను బట్టి దేవునికి వందనాలు చెల్లిద్దాం. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. స్తోత్రము, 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 స్తోత్రం, స్తోత్రము. పరిశుద్ధుడ, మహోన్నతుడ, మహాగణుడ, సర్వ సృష్టికర్త, సర్వాధికారి, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు, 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 స్తోత్రములు తండ్రి. భూమి ఆకాశములు సృజించిన వాడా, శూన్యంలో భూమిని వేలాడదీసిన వాడా, భూమిని పాదపీఠముగా చేసుకొని యుగాయుగములు భూ ప్రజలందరినీ ఏలుతున్న వాడా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు ప్రవ్వ. నీ కీర్తి బూదిగంతముల వరకు గొప్పది తండ్రి, వ్యాపించి ఉన్నది ప్రవ్వ. నీ నామము ఎంతో గొప్పది ప్రవ్వ. నీ యొక్క న్యాయ విధులను బట్టి ప్రవ్వ సీయోను పర్వతము సంతోషిస్తున్నది ప్రవ్వ. యూదా కుమార్తెలు, ఇశ్రాయేలు కుమార్తెలు ఆనందించుచున్నారు ప్రవ్వ. ప్రభువా, నీలో ఉన్న ప్రతి బిడ్డ నీ దృష్టిలో ప్రవ్వ ఇశ్రాయేలు కుమార్తెలే ప్రవ్వ, ఇశ్రాయేలుకు చెందిన కుమారులే ప్రవ్వ. తండ్రి, విశ్వాసముతో అబ్రహాము ద్వారా మమ్మల్ని అందరినీ సంతానముగా ప్రవ్వ అంగీకరించిన దేవుడో ప్రవ్వ. మీరిచ్చిన ఈ ధన్యతను బట్టి తండ్రి మేము ఆకాశం వైపు కనులెత్తి చూచుటకైనా అర్హత లేనప్పటికీ అబ్బా తండ్రి అని మొరపెడుతూ కృపాసనం వద్దకు ధైర్యంగా వస్తున్నాము తండ్రి. మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు ప్రవ్వ. మా జీవము కంటే ఉత్తమమైనటువంటి నీ కృపలకు వందనాలు చెల్లిస్తున్నామయ్యా. మీ పాదముల ఎదుట సాగిల పడుతున్నాము ప్రవ్వ అంటున్నాయన. వారి వారి జీవితాలన్నింటినీ ప్రవ్వ మీ యొక్క చిత్తమని, మీ యొక్క కృప అని ఒప్పుకుంటూ వినయముతో, విధేయతతో ప్రవ్వ మీ పాద సన్నిధిలో మోకరిల్లిన ప్రతి బిడ్డను పేరు పేరున దీవించండి, ఆశీర్వదించండి నాయన.
ఉదయం నుంచి సాయం సమయం వరకు నీ కాపుదలను నింపారు ప్రభా. అనేకమైన పొంచి ఉన్న ప్రమాదాల నుంచి ప్రభా విడిపించారు ప్రభా. కాచి కాపాడి సంరక్షించారు ప్రభా. నీకు స్తోత్రములు నాయన. ప్రయాణంలో ఉన్న వారికి క్షేమం దయచేశారు, వందనాలు తండ్రి. అనారోగ్యంతో ఉన్నవారు ఉన్నారయ్యా, ప్రేయర్ రిక్వెస్ట్ చేసిన వారు ఉన్నారు ప్రభా. హార్ట్ సర్జరీతో ఉన్నవారు, యాక్సిడెంట్లతో హాస్పిటల్లో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకుంటున్నాను ప్రభా. ప్రతి విధమైనటువంటి బాధల నుంచి తండ్రి యేసయ్య, అది శారీరకమైనదైనా మానసికమైనదైనా ప్రభా, ప్రతి ఒక్క రుగ్మతల నుంచి విడిపించండి ప్రభా, బలపరచండి నాయన, లేవనెత్తండి, సంపూర్ణ విడుదలను దయచేయండి ప్రభా. అప్పుల సమస్యలతో ఉన్నవారు ఉన్నారు ప్రభా. అయ్యా, పెంట కుప్పల మీద నుంచి దీనులను పైకెత్తే దేవుడవు తండ్రి, మీకు అసాధ్యమైనది లేదు ప్రభు. వారి జీవితాల్లో కార్యము చేయండి ప్రభు, అధికమైన సామర్థ్యం దయచేయండి ప్రభు. గృహములు మధ్యలో నిలిపివేసిన వారు ఉన్నారు ప్రభు, వారి గృహములు కట్టించండి తండ్రి. అనేకమైన కన్స్ట్రక్షన్స్కు ప్రభా లోన్లు అప్లై చేసుకుని తండ్రి వాటి అప్రూవల్ లేక ఎంతో బాధపడుతున్న వారు, ప్రే రిక్వెస్ట్ చేసిన వారు ఉన్నారయ్యా, సహాయం చేయండి నాయన. మరి ప్రభా, యెహోవా ఇల్లు కట్టించని యెడల కట్టువాని ప్రయాస వ్యర్థము ప్రభు. మీ కృప చూపండి, కార్యములు జరిగించండి. చిన్న బిడ్డలను, యవ్వన బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. తల్లిదండ్రులకు సంతోషకరమైన బిడ్డలుగా వారు ఎదుగుటకు సహాయం చేయండి ప్రభా. మంచి జాబ్స్ దయచేయండి, బిజినెస్ ఆపర్చునిటీస్ దయచేయండి ప్రభా. మీ చిత్తంలో ఘనమైన వివాహములు జరిగించండి దేవా. మూయబడిన గర్భములు తెరవండి తండ్రి. హన్నా వలె, శారా వలె, లేయా వలె, రాహేలు వలె ప్రభా శ్రేష్టమైన సంతానమును దయచేయండి ప్రభా. ఎంతోమంది మోడువారిపోయిన జీవితాలు జీవిస్తున్న వారు, చిన్న వయసులోనే తమ భర్తలను కోల్పోయిన వారు ఉన్నారు ప్రభా. విధవరాలి పక్షంలో వ్యాజ్యమాడండి తండ్రి. ఆ బిడ్డలను పోషించండి ప్రభా, మీరే సంరక్షించండి తండ్రి. ఈ లోకంలో చెడబోవాలని ప్రభా అనేక మంది లోకులు పొంచి ఉండగా తండ్రి, వారి యొక్క విషపు చూపుల నుంచి ప్రభా, నొప్పి కలగకుండా నొప్పి కలిగించు మాటల నుంచి తండ్రి మీరు చాటు చేయండి తండ్రి. అయా మీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. వృద్ధాప్యంలో ఉన్న వారిని దీవించండి, ఆశీర్వదించండి, ఆయురారోగ్యాలు దయచేయండి తండ్రి. ప్రభా, తల్లిదండ్రులు, తోబుట్టును, రక్త సంబంధికులను దీవించండి. ఇరుగు పొరుగు వారిని, బంధుమిత్రాదులను దీవించండి తండ్రి. శత్రువులను క్షమించగల హృదయమును దయచేయండి తండ్రి. ప్రేమించే హృదయమును దయచేయండి తండ్రి. అనేకమైన చోట్ల ప్రభా ఇంకను సువార్త ప్రకటింపబడక ఉన్నాయి ప్రభా. అటువంటి ప్రాంతములకు తండ్రి ద్వారములను తెరవండి ప్రభా. మీ కొరకు తండ్రి రోషముతో నిలవబడగలిగి సామర్థ్యం గల సేవకులను పంపండి తండ్రి. అనేక ద్వారములు తెరవండి తండ్రి. నూరంతలుగా వెయ్యంతలుగా సువార్త విస్తరింపబడుటకు సహాయం చేయండి తండ్రి. సంఘములను, సంఘ కాపరులను, మిషనరీలను, ఎవాంజలిస్టులను దీవించండి తండ్రి. రైతులను, పంట పొలాలను దీవించండి తండ్రి. విదేశాల్లో ఉంటున్న వారిని బ్లెస్ చేయండి ప్రభా. ఆర్మీలో, బార్డర్స్లో ఉంటున్న వారిని బ్లెస్ చేయండి, వారి కుటుంబాలను దీవించండి తండ్రి. చేతి కష్టార్జితమునకు మీరు ఆజ్ఞాపించండి తండ్రి. ప్రాణాత్మ శరీరం చుట్టూ మీ కంచెని వేయమని ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని పేరు పేరున కుటుంబములుగా మీ పాదసన్నిధిలో సమర్పించుకుంటూ కుటుంబములన్నీ మీ ప్రేమతో కట్టబడులాగిన ప్రతి పురుషుడు, ప్రతి స్త్రీ భార్యాభర్తలుగా వారు కలిసి మెలిసి ప్రేమతో నిన్ను మహిమపరిచే భాగ్యం దయచేయమని నా ప్రభువును రక్షకుడైన యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a peaceful sleep. Good night all.